ఇప్పుడు మనం తింటున్నది అలవాటు ప్రకారం తరతరాలుగా అలవాటైందని తింటున్న మాంసం, అసలు అది మాంసమేనా? మాంసమే తింటున్నామా? ఇది ప్రశ్న. కాదు, లేదు, మనం తింటం లేదు. ఏం తింటున్నాం? హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ చేసే విషాలు మనం తింటున్నాం. వీటిని గమనించి పక్కన పెట్టగలిగితే eighty to ninety percent hormones imbalance అనే సమస్య నుంచి స్త్రీని బయటపడేసినట్టే. ఏమిటది? బాయిలర్ కోడిగుడ్లు, బాయిలర్ కోడి మాంసాలు, చెరువులో పెంచుతున్న చేపలు, ఇవన్నీ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేసే ఫుడ్సే. ఎట్లా అంటారు అన్నారా? ఒక మాట మీరు ఆలోచించండి, మీకు తెలుసు దీనికి సమాధానం. కోడి ఎన్ని రోజులు గుడ్లు పెడుతుంది? పది రోజులు పెడుతుంది. ఎక్కువ పెడితే ఇంకో పదకొండు రోజులు పెడుతుంది, పన్నెండు రోజులు పెడుతుంది. తర్వాత ఏం చేస్తుంది? పొదుగుతుంది కదా. కానీ పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా గుడ్డు పెట్టే కోడి ఒకటి ఉందా? ఉంది. దాన్ని బాయిలర్ కోడి అంటారు. అది గుడ్డు పెట్టడం మొదలెడితే ముసలిది అయిపోయి ప్రాణం పోయేదాకా గుడ్లు పెడతానే ఉంటుంది. అదెట్లా? మనాళ్ళు ల్యాబొరేటరీలో దానికి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేశారు, దాని శరీరం నిండా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేసే విషాలు ఎక్కించారు. దాంతో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిన కోడి ఏ గుడ్లు పెట్టుద్ది? హార్మోన్స్ ని ఇంబ్యాలెన్స్ చేసిన గుడ్లే పెట్టుద్ది. అందుకే వంద గుడ్లు తెచ్చి పొదగేయండి, ఒక్క కోడి పిల్ల వస్తుందా? ఒక్క పిల్ల కూడా రాదు, అన్ని మురిగిపోతాయి. మరి అలాంటి గుడ్లన్నీ మన పిల్లలకి ఆరోగ్యానికి మంచిదని చెప్పి రోజుకో కోడిగుడ్డు పెట్టేటువంటి పద్ధతి మనం అనుసరిస్తూ ఉంటే మన పాప హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యి మెన్సెస్ సైకిల్ ఇరెగ్యులర్ అవ్వదా? కడుపులో నొప్పి రాదా? పీసీఓడి ప్రాబ్లం రాదా? ఆలోచించండి. కాబట్టి ఇవాళ పెడుతున్న కోడిగుడ్లు విషంతో సమానం తప్ప ఈ కోడిగుడ్లు కావు. పక్కన పెట్టేయండి, కోడిగుడ్డు ఇంట్లోకి రానియకండి ప్లీజ్.